హాయ్, అందరికీ నమస్కారం అండి. FARM POND సేద్యపు నీటి కుంట నిర్మాణం జిల్లా నీటి యాజమాన్య సంస్థ అనంతపురం జిల్లా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నందు సేద్యపు నీటి కుంటలు నిర్మాణాలు చేపట్టుటకు కొన్ని మార్గదర్శకాలు తెలియజేయడమైనది. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం నందు ఆవులదట్ల గ్రామ పంచాయతీలో ఇదివరకే నిర్మించిన సేద్యపు నీటి కుంట మీరు చూస్తున్నారు. హార్టికల్చర్ రైతుకు చాలా ఉపయోగకరంగా ఉంది ఈ FARM POND. అదేవిధంగా రాతి కట్టడంతో FARM POND నిర్మిస్తే ఎలా ఉంటుంది అది పై ఫోటోలో మీరు గమనించవచ్చు. ఈ రాతి కట్టడంతో నిర్మించే ఫారం పాండే పర్మనెంట్గా ఉంటుంది. అదేవిధంగా రాయదుర్గం క్లస్టర్లో వివిధ గ్రామాల్లో నిర్మించిన సేద్యపు నీటి కుంటలు పైన కనపరచడమైనది. ఈ అనంతపురం జిల్లా ఎడారి ఛాయలు నిర్మూలించే ఉద్దేశంతో సేద్యపు నీటి కుంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇక్కడ FARM POND ఐదు ఎకరాలు ఉన్న రైతు యొక్క పొలంలో నిర్మించవచ్చు. అది పై విధంగా మెజర్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్లాన్ మీరు చూడవచ్చు. అదేవిధంగా ప్రతి రైతుకు ఐదు ఎకరాల విస్తీర్ణంలో భూమి కలిగి ఉన్న రైతు యొక్క పొలంలో ఫారం పాండ్ను నిర్మించవచ్చును. ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క నిధులతో మంజూరు చేయబడుతుంది. ఒక రైతు పొలంలో FARM POND మార్కింగ్ ఇచ్చేటప్పుడు సాంకేతిక సహాయకులు పొలం యొక్క యజమాని రైతు మరియు ఉపాధి కూలీలతో వారి సమక్షంలో మార్కింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చినప్పుడు కూలీలకు కాస్త అవగాహన వస్తుంది. మార్కింగ్ ఇచ్చేటప్పుడు FARM POND యొక్క కొలతలు పైన పొడవు వెడల్పు కొలతలు తొమ్మిది మీటర్లుగా ఉంటుంది. కింద పొడవు వెడల్పు కొలతలు ఐదు మీటర్లుగా ఉంటుంది. అదేవిధంగా FARM POND యొక్క లోతు రెండు మీటర్లతో ఉండేలా మొత్తం పాండు తొంభై ఎనిమిది క్యూబిక్ మీటర్లు వచ్చేలా పని ప్రదేశంలో పని ప్రారంభించడానికి ముందే సాంకేతిక సహాయకులు మార్కింగ్ అనేది ఇవ్వాలి. ఈ FARM POND మార్కింగ్ ఇచ్చే సందర్భంలో ఆ వర్క్ను ఎక్కడైతే నిర్మించవచ్చో ఆ ప్రాంతం సెలెక్ట్ చేసేటప్పుడు ఎక్కడైతే నీరు ఎక్కువగా నిలువ ఉంటుందో ఆ ప్రాంతమును ఎంపిక చేసినచో మంచి ఫలితాలు దక్కుతాయి. ఒక ఫారం పాండ్ను నిర్మించేటప్పుడు సాంకేతిక సహాయకులు ఖచ్చితంగా కొన్ని విషయాలు పాటించాల్సి ఉంటుంది.
ఆ విధంగా పాటించినప్పుడే ఫారం పాండ్ను పూర్తిగా నిర్మించడం కుదురుతుంది. అవేంటంటే main pond, silt trap, inlet, outlet మరియు బండ్ ఫార్మేషన్. ఈ ఐదింటిని కూడా సాంకేతిక సహాయకులు ఖచ్చితంగా నిర్మించేలా, అవన్నీ ఉండేలా చూసుకోవాలి. FARM POND పనిని రైతు తన పొలంలో నిర్మించుకోవాలంటే కొంత అశ్రద్ధ చూపుతారు. దానికి గల కారణం తన భూమి చాలా మటుకు వేస్ట్ అయిపోతుందనే ఉద్దేశంలో ఉంటాడు. అటువంటి సందర్భంలో ప్రభుత్వం రైతుకి తన పొలంలో FARM POND నిర్మించుకుంటే వచ్చే బెనిఫిట్స్ గురించి కొంత క్లియర్గా రైతుకు వివరించవలసిన బాధ్యత ఆ క్షేత్ర సహాయకుడు మరియు సాంకేతిక సహాయకులపై ఉంది. FARM POND పనిని రైతు తన పొలంలో నిర్మించుకున్నచో ప్రభుత్వం నుండి ఉచితంగా పది రకాల పండ్ల మొక్కలు మరియు కాయగూరల కిట్ పూర్తిగా ఉచితంగా అందజేయబడుతుందని చెప్పి రైతుకు తెలియజేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా FARM POND నిర్మించేటప్పుడు వర్షపు నీరు వచ్చినప్పుడు నీరు నిల్వ ఉండే ప్రదేశాలను ఎంపిక చేసి వర్షపు నీరు నిల్వ ఉండే విధంగా సేద్యపు నీటి కుంట నిర్మాణం చేపట్టాలి. ఆ విధంగా చేపట్టినచో రైతుకు పొలము వేస్ట్ అయిపోదు అనే విషయం కూడా అతను గమనించుకోగలుగుతాడు. కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ముఖ్యంగా సేద్యపు నీటి కుంట నిర్మాణం చేపట్టేటప్పుడు మెయిన్గా సాంకేతిక సహాయకులు మార్కింగ్పై చాలా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పాండ్ పాండ్ యొక్క కొలతలు పొడవు వెడల్పు పైన భాగంలో తొమ్మిది మీటర్లతో ఉండాలి. అదేవిధంగా పాండ్ కింద భాగంలో పొడవు వెడల్పులు ఐదు మీటర్లుగా ఉండాలి. కుంట యొక్క లోతు రెండు మీటర్లు ఉండేలా చూసుకోవాలి. పని ప్రారంభించిన తర్వాత పాండ్ తవ్వి వేసిన మట్టి రైతు పొలం గట్టుపై ఎల్ ఆకారంలో కట్టగా వేయాలి. మెయిన్ పాండ్ మరియు బండునకు మధ్య బర్మ్ కనీసం ఒక మీటరు వెడల్పు ఉండేటట్లు చూడాలి. కట్టగా వేసిన మట్టిని క్రమ పద్ధతిలో చెరువు కట్టలాగా సెక్షనింగ్ చేస్తే ఆ వచ్చిన మట్టి యాభై ఆరు పాయింట్ ఆరు ఏడు క్యూబిక్ మీటర్ల చొప్పున ఆ మట్టి యొక్క కొలతలు కూలీలకు వేతనాల రూపంలో చెల్లించడం జరుగుతుంది. ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్లు గమనించాలి. గతంలో అనంతపురం జిల్లాలో లక్ష ఫారం పాండ్లు నిర్మించినప్పుడు కొన్ని చోట్ల నేల గట్టిగా ఉన్న ప్రాంతంలో మార్కింగ్ ప్రకారం ఒక అడుగు లోతు మట్టిని తీసి ఆ ప్రదేశాన్ని నీటితో తడుపుకునేవాళ్ళు. ఆ విధంగా చేయడం వల్ల నేలను తవ్వడం చాలా సులభం అవుతుంది. ఈ విధంగా చేస్తే కూలీకి దినసరి వేతనం కూడా మూడు వందల రూపాయలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా టెక్నికల్ అసిస్టెంట్లు కూలీలకు కొంత చైతన్యం కల్పించడం వల్ల సాంకేతిక సహాయకులు కూడా కొంత పని ఒత్తిడిని తగ్గించుకోగలుగుతారు. కాబట్టి పై విధంగా అందరూ సాంకేతిక సహాయకులు పనిచేసి అనంతపురం జిల్లాలో ఫారం పాండ్లు విరివిగా తవ్వి వర్షపు నీటిని ఒడిసిపట్టే విధంగా మీ ఒక్క అడుగు ముందుకు వేయాలని చెప్పి ఆశించడమైనది. ధన్యవాదములతో మీ Raju Kolimi. Thank you very much.